Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ జల చేపల పులుసు అండి. మా అత్తయ్య చేసిన జల చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ వేలో కూడా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాలి మీరు ఇంట్లో. మా అత్తయ్య పాతకాలంలాగా చేసిన చాలా బాగా చేస్తారు. ముందుగా అయితే 1 కేజీ చేపలు అయితే తీసుకున్నామండి. దాంట్లో కల్లుప్పు, పసుపు, ఒక నిమ్మకాయ ఇలా పిండుకొని చక్కగా వాష్ చేశారు. ఒక 4-5 సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా క్లీన్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారుగా ఎంత క్లీన్గా వాష్ చేశారో. ఇవి చాలా టేస్ట్గా ఉంటుందండి, నార్మల్ చేపలలాగా ఉండవు. వీటి టేస్ట్ వేరే ఉంటుంది అండ్ ముళ్ళు కూడా ఎక్కువగా ఉండవు. ఇలా వాష్ చేసుకున్నాన్ని ఒక పెద్ద గిన్నెలోనే తీసుకోవాలండి. కొంచెం విశాలంగా ఉండాలి ఆ గిన్నె, చేప చిదురవ్వకుండా ఉండేటట్లు చూసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ కల్లుప్పు వేసుకున్నారు అండ్ ఒక స్పూన్ పసుపు కూడా వేసుకున్నారు. ఒక 4-5 స్పూన్ల వరకు కారం పడుతుందండి దీంట్లో. మనం తర్వాత పులుపు పోస్తాం కదా, సో టేస్ట్ బ్యాలెన్స్ అయిపోతుంది. ఇలాగా 4-5 స్పూన్ల వరకు కారం వేసుకున్నారు. 2 స్పూన్లు వెల్లుల్లి అల్లం పేస్ట్ వేసుకున్నారు. దాంట్లోకి నూనె పోసుకున్నారండి. కొంతమంది నాన్ వెజ్లోకి ఎక్కువ నూనె వాడరు, కానీ వాటి టేస్ట్ ఇచ్చేదే ఈ ఆయిల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ చేపలల్లో. తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నారు. ఇలా చక్కగా స్మూత్గా కలుపుకున్నారండి. ఇవి గట్టిగా కలపకూడదు చేపలు, ఎప్పుడైనా అవి విరిగిపోతాయి. సో ఇలాగ మసాలా పట్టేటట్టు కలుపుకున్నారు. 2 ఉల్లిపాయలు అయితే ఇలా మిక్సీ పట్టుకున్నారు కచ్చాపచ్చిగా. దాన్ని కూడా ఈ చేపలతో పట్టించేటట్లు ఇలా కలుపుకున్నారు. తర్వాత ఒక 70 గ్రాములు చింతపండుని ఒక గ్లాస్ వాటర్ పోసి నానబెట్టారు. ఆ గుజ్జంతా దీంట్లో పోసేశారు. ఈ చింతపండు గుజ్జు కాకుండా ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పడుతుందండి పులుసుకి. చేపల్లో ఎప్పుడు గంటి పెట్టకూడదు, ఇలా తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి చేపలు. ఇలా పొయ్యి మీద పెట్టిన ఒక 10 నిమిషాలకి ఇలా ఉడికొచ్చిద్ది. తర్వాత మనం ఒక 4-5 పచ్చిమిరపకాయలు అయితే మధ్యగా చీల్చుకొని ఈ చేపల్లో వేసుకోవాలండి. అవి అస్సలు వేస్ట్ చేయకండి చేపలు. మా అత్తయ్య చెప్పారు, నేను ఇదివరకు తినేదాన్ని కాదు, చాలా బాగుంటుందండి. ఆ పులుపు, ఆ చేప టేస్టు, ఆ పచ్చిమిరపకాయలకు కూడా పట్టుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతుంది. తర్వాత ఇలా కరెక్ట్గా పులుసు పోసిన ఒక 15 నిమిషాలకి ఫిష్ చక్కగా ఉడికిపోతుంది అండ్ మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో పులుసు కూడా వస్తుంది. తర్వాత లాస్ట్కి ఇలాగ గార్నిష్కి కొత్తిమీర వేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్ కదండి. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా ఇంట్లో. చాలా టేస్టీ అయిన సింపుల్ వేలో జల చేపల పులుసు చాలా బాగుంటుందండి. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank you.